బలపరిచేవాడు, నూతన కార్యాలు మన జీవితంలో చేసేవాడు. ఇక్కడ దేవుడు తనకు ఏమై ఉన్నాడో అనే కొన్ని సంగతులు మొదటిగా అంటాడు, యెహోవా నా బలమా. రెండవదిగా అంటాడు, నా శైలము, నా కోట, నన్ను రక్షించువాడు, నా కేడెము, నా రక్షణ శృంగము, నా ఉన్నత దుర్గము, నా దేవుడు నేను ఆశ్రయించి ఉన్న నా దుర్గము అంటాడు. ఆధారపడటానికి ఆయన ఎలాంటి వాడో తెలియపరిచాడు భక్తుడైన దావీదు. మనము ఆధారపడుటకు దేవుడు ఎంత గొప్పవాడో, మనం ఆయన మీద ఆధారపడి ఉండుటకు దేవుడు ఎంత మంచివాడో, ఎంత శక్తిమంతుడో, ఎట్లా ఆయన మనకు కోటగా ఉన్నాడు, ఆశ్రయముగా ఉన్నాడు, రక్షించువాడుగా ఉన్నాడు, బలపరిచే దేవుడుగా ఉన్నాడు, ఆధారముగా ఉన్నాడు, దుర్గముగా ఉన్నాడు. ఈ మాటలు వినుచున్న మనందరి జీవితాలలో దేవుడు మనకు ఆశ్రయమై ఉన్నాడు, ఆయన విడుదల కలుగు చేసేవాడు. ఇంకా ఆరో చరణంలో అంటాడు, నా శ్రమలో నేను యెహోవాకు మొర్రపెట్టి తిని, నా దేవునికి ప్రార్థన చేసి తిని, ఆయన తన ఆలయములో ఆలకించి నా ప్రార్థన అంగీకరించెను. ఆయన నా ప్రార్థన ఆలకించాడు, అంగీకరించాడు. నా మొర్ర ఆయన సన్నిధిని ఆయన చెవుల జొచ్చెను. ఇది విశ్వాసంతో కూడిన ప్రార్థన. ఇది ఈ ప్రార్థన దేవుని సన్నిధి చేరిందని విశ్వాసముతో తెలియపరుస్తున్న సంగతులు ఇవి. నాతో పాటు చెప్పండి, నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టి తిని, నా దేవునికి ప్రార్థన చేసి తిని. హల్లెలూయా. శ్రమలో మొరపెట్టినప్పుడు ఆలకించేవాడు, దేవునికి ప్రార్థించినప్పుడు ఆయన అంగీకరించేవాడు, ప్రార్థన ఆలకించేవాడు ఈరోజు మనతో ఉన్నాడు. ప్రార్థన ఆలకించేవాడు ఆయనే. దేవుని స్తోత్ర. మన ప్రార్థన ఆలకించేవాడు, మనకు సహాయకుడు, మన మొరలను ఆయన జీవితంలో దేవుడు తన తలంపులను నెరవేర్చ తర్వాత అంటాడు, ఆయన తన ఆలయములో ఆలకించి నా ప్రార్థన అంగీకరించెను. ఆలకించి అంగీకరించాడు, ఆలకించి స్వీకరించాడు. నా ప్రార్థన ఆయన అంగీకరించాడు అంటే అర్థమేంటి? నేను చేసిన ప్రార్థనకు జవాబునిచ్చాడు. నేను అడిగిన వాటిని నాకు ఆయన దయచేశాడు. నేను దేనినైతే దేవుని సన్నిధిలో వేడుకున్నానో వాటిని నాకు ఆయన.
అనుగ్రహించాడు. హల్లెలూయా. దావీదు భక్తుడు తెలియపరిచిన ఈ అనుభవపూర్వకమైన విషయాలు ఈరోజు మనందరి జీవితంలో దేవుడు ఆయన రుజువుపరచునుగాక, ఆయన నెరవేర్చునుగాక. అలాగే దేవుడు సృష్టి అంతటి మీద, ఆయన తన చేతి పనంతటి మీద ఆయన అధికారం ఎలాగుందో తర్వాత చెప్తాడు. అప్పుడు భూమి కంపించి అదిరెను, పర్వతముల పునాదులు వణికెను, ఆయన కోపింపగా అవి కంపించెను. ఆయన ఎంత శక్తిమంతుడు అనేది ఈ వచనాలు చరణాలు తెలియపరుస్తున్నాయి. ఈ వాక్యాలలో రాయబడిన విధానం ఏంటంటే, దేవుని శక్తి ఎంత గొప్పదో, భూమిని కంపించగలిగిన శక్తి ఆయన కలిగి ఉన్నాడు. పర్వతముల పునాదులు సహితము వణికిపోయేలాంటి అద్భుతమైన శక్తిమంతుడు మనము ఆరాధించే యేసయ్య. హల్లెలూయా. అలాగే ఈ వచనాలను ఇంకా కంటిన్యూ చేస్తున్నాడు. పదవచనంలో అంటాడు, కెరూబు మీద ఎక్కి ఆయన ఎగిరి వచ్చెను, గాలి రెక్కల మీద ప్రత్యక్షమాయెను, గుడారము వలె అంధకారము తన చుట్టూ వ్యాపింపజేసెను, జలాంధకారమును ఆకాశ మేఘమును తనకు మాటుగా చేశాను. హల్లెలూయా. అంటే ఎంత శక్తిమంతునిగా ఈ సర్వలోకములో ఉన్న ప్రతి అంశము, సర్వలోకములో ఉన్న ప్రతి కార్యము ఆయన చేతి పనిగా ఉంది. ఆయన మాట క్రింద అణిగిమణిగి ఉన్నాయి. ఆయన అధికారము కలిగి ఉన్నాడు. సృష్టి అంతటి మీద అధికారం కలిగిన వాడు ఆయన. అందుకే పదిహేనవ వచనం అంటాడు, నీ గద్దింపునకు ప్రవాహముల అడుగు భాగములు కనబడెను. ప్రవాహములు, పర్వతములు, కొండలు, గుట్టలు, సృష్టి అంతయు దేవుని అధికారమునకు లోబడినట్టుగా ఈ వాక్యంలో మనం చదువుతున్నాం. అందుకే పదహారు వచనం అంటాడు, ఉన్నత స్థలము నుండి చెయ్యి చాపి ఆయన నన్ను పట్టుకున్నాడు, నన్ను పట్టుకొని మహాజల రాశులలో నుండి తీసెను. అంధకారములో ఉన్న మనలను పైకి లేవనెత్తినవాడు, మునిగిపోయిన తన ప్రజలను ఆయన బయటికి తీసుకుని వచ్చేవాడు. జలరాశుల నుండి ఆయన నిన్ను బయటికి తీసుకొచ్చాడు. తన చెయ్యి చాపాడు నీ కొరకు, నిన్ను రక్షించుట కొరకు ఆయన తన చెయ్యి చాపాడు. నిన్ను ఆదరించుటకు ఆయన తన చెయ్యి చాపాడు. ఆమేన్. ఆయన సృష్టి అంతటిలో ఎంత బలవంతుడో, ఎంత బలమైన వాడో, ఎంత శక్తివంతుడో పైన వివరించి, ఇదిగో ఇప్పుడు నీవు ఏ పరిస్థితులు ఇరుక్కుపోయినా, ఏ చోట నీవు అంధకారం వంటి స్థితిలో నీవు వెళ్ళిపోయినా, అక్కడ నుండి ప్రభువు నిన్ను పైకి తీసుకురాగలడు. ఆమేన్. అక్కడ నుండి మనల్ని తీసుకుని వచ్చాడు. పంతొమ్మిదవ వచనం, విశాలమైన స్థలమునకు ఆయన నన్ను తోడుకొని వచ్చెను.
కనుక ఆయన నన్ను తప్పించెను. ఆమేన్. ప్రభు అంటాడు, అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతన్ని తప్పించెదను. ఇక్కడంటాడు భక్తుడే, నేను ఆయనకు ఇష్టుడను గనుక ఆయన నన్ను తప్పించాడు. నేను ఆయనకి ఇష్టుడను గనుక శోధనలో నుండి నన్ను తప్పించాడు. ఈ శ్రమలో నేను పడిపోకుండా నన్ను తప్పించాడు. నమ్మితే అందరూ కూడా ఒకసారి స్తోత్రం చెబుదా. శోధన కాలములో నుండి నన్ను తప్పించాడు. ఇబ్బందికరమైన పరిస్థితుల నుండి నన్ను తప్పించాడు. ఎందుకు? నేను ఆయనకు ఇష్టుడను. ఎంతమంది చెప్పగలరు ఈ మాట, నేను ఇష్టుడనని? మీరు దేవునికి ఇష్టులైతే మిమ్మల్ని తప్పించేవాడు ఆయన. శోధన నుండి తప్పించేవాడు, శ్రమ నుండి తప్పించేవాడు. నీవు ఇష్టముగా దేవుని కొరకు బ్రతుకుచుంటే, నీవు దేవునికి ఇంపుగా బ్రతుకుతుంటే, ఆయన కోరినట్టుగా జీవిస్తుంటే, ఆయన చెప్పినట్టుగా వెళుతుంటే నీ మార్గాన్ని శోధనల నుండి తప్పించేవాడు, నిన్ను శ్రమలో పడిపోకుండా కాపాడేవాడు ఆయనే. హల్లెలూయా. ఇంకా చూడండి, నా నీతిని బట్టి యెహోవా నాకు ప్రతిఫలమిచ్చెను, నా నిర్దోషత్వం బట్టి నాకు ప్రతిఫలమిచ్చెను. యెహోవా మార్గములను అనుసరించుచున్నాను అంటున్నాడు. గారు అనుసరించాలి. ఈరోజు ఆయన మార్గములను మనము అనుసరించాలి. ఆయన మార్గములను అనుసరించు ప్రజలమై ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. నాతో పాటు చెప్పండి, భక్తిహీనుడనై నేను నా దేవుని విడిచిన వాడను కాను. ఆమేన్. ఏమంటున్నాడు? భక్తిహీనుడిగా నేను విడిచిపెట్టలేదు, నేను భక్తిని కాపాడుకున్నాను, నా ప్రార్థన జీవితాన్ని కాపాడుకున్నాను. ఆయన చెప్పిన మార్గములోనే ప్రయాణం చేస్తాను, ఆయన ఆజ్ఞాపించిన త్రోవలో నేను వెళుతున్నాను. ఏమన్నాడు? యెహోవా మార్గములను నేను అనుసరించి. ఎందుకంటే ఆయన నన్ను ఒక చోట నడిపించేవాడు, ఆ మార్గములో నన్ను తీసుకుని వెళ్ళేవాడు. ఆ మార్గము గుండా నడిపించుచున్నప్పుడు నేను వెళుతున్నాను. నా దేవుని మార్గమును గుర్తెరిగి నాకు మేలు కలుగు చేసే చోటుకు, విశాలమైన చోటుకు, ఆదుకునే చోటుకు, బలపరిచే చోటుకు ఆయన నడిపించేవాడు. నేను ఆ మార్గంలో నడిస్తే నాకు నెమ్మది దొరుకుతుంది, విశ్రాంతి దొరుకుతుంది, బలము దొరుకుతుంది, ఆదరణ దొరుకుతుంది, నూతనమైన శక్తిని నా ప్రభు ఇస్తాడు. హల్లెలూయా. కాబట్టి మీరు నడిచే మార్గము ఆయనదేనా? మీరు వెళ్ళే మార్గము ప్రభువుదే కనుకైతే ఎంత శోధనలో ఉన్నా, ఎంత శ్రమలో ఉన్నా ఆయన నడిపించే చోటుకు నువ్వు వెళ్ళబోతున్నావు. ఆయన నిన్ను ఆదుకునే చోటుకే తీసుకుని వెళతాడు. విశాలమైన చోటుకి నిన్ను తీసుకుని వెళతాడు. ఉన్నత స్థితిలోనికి నా ప్రభు తీసుకుని వెళతాడు, సందేహమే లేదు. దేవుని స్తోత్రం.
కనుక నీవు ఎక్కడ ఇరుక్కుపోయినా కావచ్చు, ఏ అంధకార స్థితిలో నీవు కూరుకుపోయినా కావచ్చు, అక్కడ నుండి నిన్ను తప్పించేవాడు, అక్కడ నుండి జలరాశుల నుండి పైకి లేవనెత్తేవాడు. ఆయన శక్తి ఎంతో అమోఘమైనది, ఆయన శక్తి ఎంతో గొప్పది. అందుకే పర్వతములను కంపించేటట్లుగా, దాని పునాదులను కదిలించేవాడు, భూమిని కంపింపజేసేవాడిగా అనేకమైన సంగతులు ఈ ఈ వాక్యం మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు దేవుని పాదాల చెంత కూడి వచ్చినటువంటి మన జీవితం
దేవునికి స్తోత్రం కలుగును గాక.
మంచిది. కనుక ఈ వచన భాగాలలో చూస్తే యెహోవా నేను నిర్దోషిగా నుండుట చూచి తన దృష్టికి కనబడిన నా చేతుల నిర్దోషత్వమును బట్టి నాకు ప్రతిఫలమిచ్చెను. సంతోషంగా మరొక్కసారి దేవునికి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా.